అడ్వాన్స్ ఈద్ ముబారక్ అండి. ఇప్పుడు మన దగ్గరకి అయితే వచ్చింది కదా, ఇంకా 2-3 రోజులు అయితే ఈద్ అయిపోతుంది. చూడండి ఏ విధంగా జనాలు వస్తున్నారు. ఇవి వచ్చి మాకు సంబంధించినవి ఇవి కనబడుతున్నాయి కదా, ఇవి బజార్ అంటే కంపెనీ అన్నట్టు. చూడండి అన్న, ఇఫ్తార్ టైం అవుతుందని చెప్పేసి అందరూ ఎలా వచ్చారు. మంది అయితే చాలామంది వచ్చారు, పర్లేదు లోపల కదా చాలామంది వచ్చారు. చూడండి ఈ విధంగా వస్తూనే ఉన్నారు. ఇఫ్తార్ టైం అవుతుందని చెప్పేసి చాలామంది వస్తున్నారు. మా డ్యూటీ చూడ ఈ విధంగా మనల్ని వీడియో తీస్తున్నారంటే మన వద్దు, మనం ఇమాములు అంటారు కదా, ఇమాములను తీయమని చెప్పిన మనల్ని తీస్తున్నాడు అంతా అదే వీడియో తీసేదంతా. రంజాన్ కదా, రంజాన్ అంటే చాలా ఖుషిగా చేసుకుంటారు ఎవరైనా సరే. రంజాన్ ఒక్క పొద్దులు బాగా ఇది నడుస్తుంది అన్నట్టు. చాలా చాలా మంది వస్తారు చూడు, ఈ పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు అన్నట్టు. ఈ నమాజ్ చేయనీకైనా సరే, ఇక్కడ ఇఫ్తార్ చేయనీకైనా సరే, ఇక్కడ అవల్లిలో తెలుసు కదా అవల్లి, ఇక్కడ చాలా చాలా మంది వస్తారు అన్నట్టు. ఇదే మెయిన్ ప్రతి ఇయర్ ప్రతి సంవత్సరం సంవత్సరం ఇక్కడ పెడతారు చూడండి. పైన చూడండి ఇఫ్తార్ టైం అయిపోయిందని చెప్పేసి మన వాళ్ళు పైన కూర్చొని పెట్టారు అన్నట్టు చూడండి. వాళ్ళు పెద్దోళ్ళు అన్నట్టు, మనకు ఇమాం కానీ చేస్తే ఇమాం అంటే పెద్ద పెద్దోళ్ళు అక్కడ ఉంటారండి. పైన చూడండి అంతా వాళ్ళే చూడండి. మన వాళ్ళు అందరూ వెయిటింగ్లో ఉన్నారు అయితే చూడండి. టైం అయిపోతుందని చెప్పేసి మనం టైం వాళ్ళు తినేదాకా మనకు వెయిటింగ్ ఉంటుంది అన్నట్టు. తిన్న తర్వాత మనకు పని స్టార్ట్ అయిపోతుంది అన్నట్టు చూడండి. ఇవన్నీ స్పెషల్ అన్నట్టు. ఈరోజు స్పెషల్గా ఇచ్చారంట అందరికీ, మనిషికి ఒక గ్లాసు మనిషికి ఒక గ్లాసు అని చెప్పేసి వచ్చిన వాళ్ళందరికీ పంచి అన్నాడు చూడండి. ఈ విధంగా కనబడుతుంది చూడండి. మొత్తం అంతా అదే జనాలు వస్తూనే ఉన్నారు ఇంకా. దేకో చూడండి అయిపోయింది, వాళ్ళు ఇఫ్తార్ అయిపోయింది. ఇక మెల్లగా వెళ్ళిపోతున్నారు, అందరు వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోయిన తర్వాత మన పని చాలా అయింది చూడండి. ఇదే మన పని అన్నట్టు. లాస్ట్ మీద క్లీన్ చేస్తాం అన్నట్టు మేము. Subscribe my videos please, support me support చాలా అవసరం అండి ప్లీజ్.